జై శ్రీరామ్, జై సేవాలాల్. నిన్న జరిగిన ఢిల్లీ రాజధాని ఎలక్షన్లో ప్రజలు మంచి గుణపాఠం ఇచ్చారు. ఎందుకంటే 25 సంవత్సరాల తర్వాత ఢిల్లీ రాజధాని పైన కాషాయం జెండా రెపరెపలాడుతున్నది. దానికి కారణం మన నరేంద్రుడు. ముఖ్యంగా గమనించాలి ప్రజలారా, తెలంగాణలో కూడా రానున్న రోజులలో మూడు ఎమ్మెల్సీలు సార్వత్రిక ఎన్నికలు మన కైవసం అవుతున్నాయి. ఎందుకంటే ఆరు గ్యారంటీలు అన్న రేవంత్, నీ గుణమేందో నువ్వేందో పబ్లిక్ మొత్తం తెలిసింది. నువ్వు దేనికి పనికిరావని తెలిసిపోయింది. నువ్వు ఢిల్లీకి వెళ్ళి ప్రచారం చేసినావు. నువ్వు ఎక్కడ కాలు పెడితే అక్కడ శని. మా తెలంగాణలో కాలు పెట్టినావు, మాకు రైతు బంధు లేదు, ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏ పేదవాడికి ఒక పథకం కూడా లేదు కదా. అలాంటిది నువ్వు బీజేపీ గురించి మాట్లాడతావా? మా నరేంద్ర మోడీ గురించి మాట్లాడతావా? అంత దమ్మున్నదా నీకు? మా ఎంపీ అరవింద్ సార్పై నీకు నమ్మిలు తినడానికి, ఓకేనా? ఇంకొక విషయం ఏమిటంటే, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ ఉంటేనే మన ధర్మం, మన నీతి, నిజాయితీగా మనం పని చేసుకోవచ్చు. మనం పరిపాలన కూడా సస్యశ్యామలంగా ఉంటుందని నేను కోరుకుంటున్నా. మరి ఇంకొకసారి ఢిల్లీ ప్రజలకి పేరు పేరున అందరికీ నా యొక్క ధన్యవాదములు. జై శ్రీరామ్, జై.